మీనా పూల కొట్టుని కార్పొరేషన్ వాళ్ళు వచ్చి కొట్టుని తీసేసే ప్రయత్నం చేస్తారు. ఇక మీనా కంగారు పడుతూ, ఆగండి, నేను ఇక్కడ షాప్ పెట్టుకుంటే ఎవరికి ఇబ్బంది అయింది అని అడుగుతుంది. వెంటనే కార్పొరేషన్ వాళ్ళు దానికి పర్మిషన్ లేదు అని అంటాడు. ప్రభావతి లోపలే నవ్వుతూ ఉంటుంది. ఇక మీనా టెన్షన్ పడుతూ ఉంటే, ఇంత చిన్న కొట్టుకి ఎవరయ్యా మీకు కంప్లైంట్ చేసింది అని సత్యం అడుగుతాడు. ఈ వీధిలో వాళ్ళే కంప్లైంట్ చేశారు, మీరు తీసండయ్యా అని కార్పొరేటరు నుంచి వచ్చిన వాళ్ళు మీనా పూల కొట్టుని తీస్తూ పూలన్నీ తీసేస్తారు. ఆగండి ఆగండి అంటూ మీనా ఎంత బ్రతిమాలినా ఎవ్వరూ పట్టించుకోరు. ఇక ప్రభావతి రోహిణి నవ్వుతూ చూస్తారు. ఇక మీనా పూల కొట్టుని బండిలో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతారు. కట్ చేస్తే ఇంట్లో బాలు అందరి ముందు హాల్లో అలా ఎలా తీసేస్తారు, మన ఇంటి ముందే కదా పూల కొట్టుని పెట్టుకుంది అని సత్యంతో బాలు కంగారు పడుతూ అంటే, రోడ్డు పక్కన పెట్టడం కూడా తప్పే అని రోహిణి అంటుంది. బాలు డౌట్గా రోహిణి వైపు చూస్తాడు. ఎవరో కావాలని దగ్గర వాళ్ళే చేశారని నా అనుమానం అని కామాక్షి కూడా అంటుంది. నా మీనాని ఇంతగా బాధ పెట్టిన వాళ్ళు ఎవరో తెలిస్తే వాళ్లకు ఉంటుంది అని బాలు కోపంగా అంటాడు. ఇక ప్రభావతి రోహిణి నోరు వెళ్ళబెట్టుకొని షాక్ అవుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.